రోడ్డు వెంటనే, మిర్దొడ్డి కొండాపూర్ రోడ్డు వెంటనే. కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి, హరీష్ అన్న నాయకత్వం. రోడ్లను మరమ్మతు చేయాలి, కాసిబాద్ రోడ్డు వెంటనే వెంటనే పట్టించుకోవాలి పేద ప్రజల సమస్యలను ప్రభుత్వ అధికారులు. వెంటనే. మిర్దొడ్డి మండలంలో గుంత
జై తెలంగాణ.
నీళ్ళు వచ్చినాయా లేదా? కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించుకున్నామా లేదా?
వర్ధిల్లాలి బీఆర్ఎస్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రోడ్లను వెంటనే చేయాలి. మండలంలోని బీటీ రోడ్లను వెంటనే
పడుతుంది. మరి రైతులకు ఎన్ని విత్తనాలు పడతాయి, ఏ ఊర్లే ఎన్ని బస్తాలు పడతాయి అనేటువంటి అంచనా ఎందుకు తీసుకురాలేకపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఎందుకు ఈ సంక్షేమాన్ని మరిచి ఎంతసేపు బీఆర్ఎస్ పార్టీ మీద, గత ప్రభుత్వం మీద, కేసీఆర్ కుటుంబం మీద కుట్ర చేసుకుంటూ పోతుందో ఒక్కసారి ఆలోచించాలి మిత్రులారా. ఇదంతా ఒక ఒక గ్లోబల్ ప్రచారంగా బీఆర్ఎస్ పార్టీ మొత్తం దోసుకున్నది, ఏం పని చేయలేదని చెప్పేసి చెప్పుకుంటూనే పోతుంది తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్క పని చేస్తలేదు. ఇక ఈడు ఉన్నటువంటి నాయకుడు ఒక ఆయన ఎంతసేపు వేదిక మీద ఏ పదవి లేకున్నా ఎట్లనైనా చేసి కుక్క పిల్లలకు వచ్చి వెనక్కి వచ్చి నక్కి నక్కి చూసి ఒక ఫోటోలో పడాలని వేదిక మీదకి ప్రోటోకాల్ కోసం కొట్లాట పెట్టుకుంటాడు తప్ప ఈ యొక్క ఈ సమస్యలైనా కనబడాయి. ఇక్కడ రైతులకు విత్తనాలు దొరుకుతలేవు, యూరియా బస్తాలు దొరుకుతలేవు, లైన్లలో నిలబడుతున్నారు. మాట్లాడి నీకు దమ్ముంటే నీ ఇన్ఛార్జ్ మంత్రితో మాట్లాడి రైతులకు విత్తనాలు ఇప్పి, ఎరువులు ఇప్పి, లేకపోతే ఇగో రోడ్లు శాంక్షన్ అయిన రోడ్లు కాంట్రాక్టర్లు పనిచేస్తలేరు. కాంగ్రెస్ వాడు అంటే ఎగబెట్టిపోతాడు రాబాయి, వాడు దొంగ, వాడు పైసలు ఇయ్యాడు, వాడు వాడు పైసలు ఇయ్యడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ పని చేసినా పైసలు రావని చెప్పేసి ఇలా స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిండు కదా, మమ్మల్ని దొంగలు లెక్క చూస్తున్నారని చెప్పేసి. ఆ భయానికే ఇలా కాంట్రాక్టర్లు అంతా కూడా ఊర్లు విడిచిపెట్టి పారిపోతున్నారు. బతిలాడినా గదవ పట్టుకున్నా కూడా ఎవడు కాంట్రాక్టర్ ముందరికి వస్తలేడు. ఎందుకు? గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు పోటీ పడేటోళ్ళు. ఒక్క పని ఉంటే ఒక్క పని మీదనే సుమారు పది పదిహేను టెండర్లు పడతా ఉండే, లెస్కేసినా కూడా చాలా మంది పోటీ పడి పని చేసేందుకు ముందరికి వచ్చేటోళ్ళు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కాంట్రాక్టర్లు ముందరికి వస్తలేరు. ఏ పని జరుగుతలేదంటే కారణం ఏంది? వీళ్ళు పైసలు ఇయ్యరు, వీళ్ళు దొంగలు ఎగబెట్టిపోతారు, పని చేయించుకుంటారు, నమ్మకంగా పైసలు ఇయ్యరు అని చెప్పేసి ఇగో ఈ కారణంతో కాంగ్రెస్ పార్టీలో పనిచేసేందుకు ఎవరికి వస్తున్నాడు మిత్రులారా. మరి ఇది ఇక్కడే కొనసాగితే ప్రజలు ఏం కావాలి? నమ్మి ఓట్లేసారు. నువ్వు ఏదేమైనా సరే ప్రజలకు పని చేసినా పని చేయకపోయినా ఐదేళ్ళు ఉంటావు. మరి నువ్వు ఐదేళ్ళు నువ్వు గద్దె మీద కూర్చుండి పరిపాలన చేస్తే ఈ ఐదేళ్లు ప్రజలు ఎట్లా బతకాలి? రైతులు ఆత్మహత్యలు చేసుకోబట్టి, మళ్ళా కూలీలు ఆత్మహత్యలు చేసుకోబట్టి, ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకోబట్టి, చివరకు కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకోబట్టి. మరి ఎవడైనా సరే నీ పనులు లేక పూర్తిగా రియల్ ఎస్టేట్ రంగాన్ని కూడా పూర్తిగా ధ్వంసం చేసి కూర్చుని పెడితే ఇలా ఏ పని లేక చాలా మంది ఉపాధి లేక రోడ్ల మీద అటు ఇటు తిరుక్కుంటా పైసలు లేక ఆర్థికంగా అప్పుల పాలైపోయి ఇలా ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితికి వస్తుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకటి గమనించాలి బిడ్డ, మీరు మంచిగా పనిచేస్తే ఈ ప్రజలు మీకు అధికారంలోకి ఇచ్చారు కాబట్టి, అధికారం ఇచ్చారు కాబట్టి మీరు మంచిగా పనిచేస్తే మళ్ళొక్కసారి మీకు అవకాశం ఇస్తారు కావచ్చు. కానీ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని, కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధిని బదనాం చేయాలి, ఆయన పేరు ఎడగొట్టాలి, తెలంగాణ తెచ్చినటువంటి మహానాయకుల మీద, కుటుంబం మీద బురద చల్లాలని చూస్తే మీకు పుట్టగతులు లేకుండా పోతున్నాయి. జీవితంలో మళ్ళీ ఎప్పుడు కూడా ఇంకా యాభై ఏళ్ళకు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అంటే ఎవ్వడు కూడా ఓటేసేటువంటి పరిస్థితి ఉండదు. ఇలా కొటేషన్ చూసినాం, ఇలా ఇందిరమ్మ రాజ్యం అంటే గుడ్డి ఏమంటే గుంతల రోడ్లు గుడ్డి దీపాలేనా అని చెప్పేసి ఒక కొటేషన్, అది బాగా నచ్చింది. అవును, అప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఏముండే? గుడ్డి దీపాలు ఉండే, గుంతల రోడ్లు ఉండే, ఏడి పోవాలన్నా ఒక రోడ్డు లేకపోతుండే, కరెంట్ ఉండకపోతుండే, పెన్షన్ ఉండకపోతుండే, ఎవరి పేయి మీద బట్టలు ఉండకపోతుండే. అట్లాంటి రాజ్యాన్ని అంటే మళ్ళీ ఇట్లా తెచ్చడానికి అలా మొత్తం మన పేయి మీద బట్టలు కూడా అమ్ముకొని బజార్లో పోయేటట్టుగా నిజంగా వాళ్ళు ఒక్క విషయంలో మాట నిలబెట్టుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు. వెనుకటి కాలం తీస్తామా తీసుకొస్తామని చెప్పి తప్ప ఇక ఏ విషయాలలో కూడా ప్రజా సమస్యలు పట్టించుకుంటలేరు. ఒక్క విషయం గుర్తు పెట్టుకోవాలి, ప్రజలలో మనం బాగా చైతన్యం తీసుకురావాలి. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి, మేమేదో అది చేసి ఇది చేసి మసిపూసి మారేడుకాయ చేసి మేము అధికారంలో ఉన్నాం కాబట్టి డబ్బు సంచులు తీసుకొచ్చి ఊర్లలో తల్లి ఓటుకు వెయ్యి కాకపోతే ఐదు వేలు ఇచ్చి మేము మళ్ళీ మా సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను గెలిపించుకుంటామని చెప్పేసి ఏమో కుట్రలు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఒక్కడన కనబడుతున్నాడా? ఒక్కడన ఊర్లకు వచ్చి మరి గల్లీలో ఏం సమస్య ఉన్నది, ఈ రోడ్డుకి ఏం సమస్య ఉన్నది, మీ ఊర్లో ఏం సమస్య ఉన్నది అని చెప్పేసి ఒక్క కాంగ్రెస్ నాయకుడు కనబడతలేడు. వాళ్ళు ఏంది ఎంత ధీమాగా ఉన్నారు చెప్తున్నారు టీవీలలో కూర్చొని. వాళ్ళ పెద్ద నాయకులు ఏం చెప్తున్నారంటే ఈ రోజు ఎలక్షన్లు పెడితే సర్పంచులన్నీ మాకే వస్తాయి, ఎంపీటీసీలన్నీ మాకే వస్తాయి, జెడ్పీటీసీలన్నీ మాకే వస్తాయి, మొత్తం ముప్పై ఆరు జిల్లా పరిషత్తులు కూడా మాకే వస్తాయి అని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ధైర్యం ఏంటంటే ఈ రెండు సంవత్సరాల్లో వాళ్ళు ఏదైతే దోచుకున్న సొమ్ము ఉన్నదో ఆ సొమ్మును మళ్ళా ఊర్లకు మళ్ళా డబ్బు సంచులు తీసుకొని వచ్చి ప్రజలకు ఎరేసేదో గెలుద్దామని చెప్పేసి చూస్తున్నారు, కుట్రలు చేస్తున్నారు. మిత్రులారా, మనం ఒకటి ఆలోచన చేయాలి. ఊర్లలో ఈ విషయాలన్నీ కూడా చెప్పాలి. మన కార్యకర్తలతో పాటు ప్రతి ఊర్లో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా చెప్పాలి. మన ఊరుకు రోడ్ వేయకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్క ఓటు కూడా వేసేది సోషల్ బైకాట్ చేస్తాం బిడ్డ, మిమ్మల్ని ఏకగ్రీవ తీర్మానం చేస్తాం. మా ఊరికి రోడ్ వేయకపోతే కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పి ఓటేయమని చెప్పేసి తీర్మానం చేయించాలి.